నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మిలీనియంలో జీఎం పాదయాత్ర, కదం తొక్కిన కిరాయిదారులు. శిశుమందిర్లో బీజేపీ జిల్లా సమావేశము, గీతాంజలిలో గ్రాడ్యుయేషన్ డే. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani Ganganagar millennium బ్లాక్లో ఉద్యోగుల వసతులు సంక్షేమంలో భాగంగా జీఎం పాదయాత్ర కార్యక్రమం ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమాన్ని R G one general manager D Lalit Kumar, గుర్తింపు సంఘ నాయకులు, అధికారులు కలిసి నిర్వహించారు. ఉద్యోగుల క్వార్టర్లలో అందుతున్న సదుపాయాలను, క్వార్టర్లో శానిటేషన్, త్రాగునీటి సరఫరా, సివిల్ వర్క్, ఎలక్ట్రికల్ సంబంధించిన విషయాలను స్వయంగా ఉద్యోగులను, వారి కుటుంబ సభ్యులను జీఎం అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు నీటి సరఫరా జరుగుతున్నదా లేదా క్వార్టర్లలో శానిటైజ్ సంబంధించిన సమస్యలను గురించి ఆరా తీశారు. విద్యుత్ సరఫరాలో ఏమైనా అంతరాయాలు కలిగినా, క్వార్టర్లలో ఏమైనా సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని జీఎం కాలనీ వాసులకు సూచించారు. పరిసరాల్లో చెత్త లేకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన సూచించారు. కంపెనీ కార్మికుల సంక్షేమం కోసం అనేక వసతులు, సదుపాయాలు కల్పిస్తుందన్నారు. కార్మికుల క్వార్టర్లలో శానిటేషన్, విద్యుత్తు, త్రాగునీటి సరఫరా, సివిల్, ఎలక్ట్రికల్ సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సంబంధిత అధికారులకు జీఎం ఆదేశాలను జారీ చేశారు. ఈ కార్యక్రమంలో గుర్తింపు సంఘ A T C central secretary K Swamy, deputy secretary Maddi Ellaiah, S O two G M Gopal Singh, D G M personnel Kiran Babu తదితరులు ఉన్నారు.
ఒక ఫైవ్ మెంబర్స్ చుట్టాలు వస్తే ఆ వాటర్ సరిపోతలేవు. ఇంకొకటి మాకు వాకింగ్ చేసుకోవడానికి కావాలి, పిల్లలకి పార్క్, ఎక్సర్సైజ్, మళ్ళీ ఇంకొకటి లైట్,
మెల్ల మెల్ల చెప్పు నాన్న, మెల్ల చెప్పు. బాగున్నాయి అన్నారు కోతులు. ఆయన రేపటి నుంచే బట్టి పిల్లి పట్టడం మొదలు పెడదాము.
కోతులు, పాములు, పందులు, కుక్కలు అన్నీ ఉన్నాయి.
లైటింగ్ అంటే ఎక్కడ లైటింగ్?
మాకు లేని ఏం లేవు ఇక్కడ.
ఒక్క నిమిషం, ఒక ఒక సమస్య తర్వాత ఒక సమస్య చేసుకుంటారు ఒకటి కాదు. ఇప్పుడు జితేందర్ గారు, ఇప్పుడు స్ట్రీట్ లైట్స్ ఉన్నాయా?
లైట్స్
ఏమైందంటే సార్, చాలా వరకు ఒక్క నిమిషం ఆగండి.
ఒక్క నిమిషం.
స్ట్రీట్ లైట్స్ యాక్చువల్గా చాలా వరకు చెట్లు తిరిగిపోయేసి రోడ్డు మీద పడుతుంది లైట్స్. అయితే నిన్న ఏం చేశారు, మొన్న లాస్ట్ వీక్ మిస్ అయ్యారు. ఇంకా కొన్ని ఇంట్లో ఏంటంటే కొన్ని లైట్స్ పోయినాయి అంటున్నారు. అవి నిన్న మూడు నాలుగు రోజుల్లో మార్పిస్తాను.
సార్, అలాగే స్ట్రీట్ లైట్స్ కూడా వాటి పొజిషన్ చూడండి సార్, అన్ని అట్లనే ఉన్నాయి. మీరు చెట్లు
సమస్య సార్ పరిష్కారం చేస్తాను.
కొంచెం మెయింటెనెన్స్ కూడా.
నిర్ణయం చేసుకున్నాం.
కొంచెం వాటర్ ట్యాంక్ అవి మమ్మల్ని తెచ్చుకోమంటున్నారు వాటర్
ట్యాప్స్ ట్యాప్స్ ఏమైనా పోతే
మాట్లాడదాం.
లోపల కబోర్డ్స్ డోర్స్ కూడా ఏమైనా తెచ్చుకున్నాడే సార్.
సార్ ఒకసారి
ఈ వైట్ వాషింగ్ అయినా నెలకొకసారి నెలకొకసారి చేస్తే కంపెనీ మొత్తం అదే పద్ధతి.
ఇక వచ్చిండు. జిఎంకు ఉన్న ప్రాబ్లాలు చెప్పినాం మేము. కాంపౌండ్ లోపల ఉన్న చెట్లు కొట్టిస్తానన్నాడు. సెప్టింగ్ లాన్ ట్యాంకుల మీద బిల్లలు వేపిస్తున్నాడు, ఖరాబ్ అనేది ఇప్పిస్తున్నాడు, కరెంటు లైట్లు వెలిగిస్తా అన్నాడు, ఇక్కడ పార్కింగ్ చేపిస్తా అన్నాడు. సార్కు ఉన్న విషయాలన్నీ చెప్పినాము మేము. అన్నీ ఒక పదిహేను రోజుల టైం లోపల మేము అన్నీ చెప్పిస్తా అన్నారు. సిటీ లైట్లు లేవని చెప్పినాము, సిటీ లైట్లు చెప్తా అన్నారు. ఇవన్నీ మాట్లాడిపోయిండు జిఎం గారు. అది. ఈ చెత్త గిట్ట కానీ ఈ బిల్లలు కానీ వేసడానికి ఎక్కుతా అని చెప్పాడు.
ఏం కాదు, చేసిన సిఐటిలో ఫోన్ నెంబర్
ఆ, ఈ పనులైన వెంటనే పదిహేను రోజుల్లో వేపిస్తారు కాబట్టి వాళ్ళకి thanks చెప్తాం అనుకుంటాను సిఐటి వాళ్ళు.
అయితే మా క్వార్టర్లలో వాటర్ ట్యాంకుల మీద బిల్లలు మొత్తం పలిపోయాయండి, అవి చేపిస్తున్నారు. తర్వాత ఈ గ్రౌండ్లో మన మ్యారేజ్ ఫంక్షన్స్ చేసుకోవడానికి ఇవన్నీ చెత్త చెదారం చేపించేసేసి అట్లా అది చేపిస్తున్నారు. తర్వాత చెత్త కుండీలు సపరేట్గా ఒక సైడ్ పెట్టిస్తున్నారు. ఆ తర్వాత అటు సైడ్ గ్రౌండ్ లెక్క ఉంది, దాంట్లో చెట్లు కొట్టేసి పార్క్ లెక్క చేపిస్తున్నారు. స్ట్రీట్ లైట్లు ఒకటి, ఇతర ప్రాబ్లమ్స్ ఉంటే చేపిస్తారు.
ఆర్జీ వన్ జిఎం గారి ఆధ్వర్యంలో గంగానగర్ మిలీనియం క్వార్టర్ల పర్యవేక్షణ చేయడం జరిగింది. కార్మికులను కలిసి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ గతంలో సింగరేణి అధికారులు అందరూ కలిసి కార్మికుల సమస్యలు తెలుసుకోవడం, పాదయాత్ర అనేది ఉండేది. ఈ మధ్యకాలంలో జరగలేదు. మేము అడగంగానే జిఎం గారు, హెచ్ఓడీలు అందరూ కూడా స్పందించి ఈ క్వా క్వార్టర్ ఏరియాకు రావడం, సమస్యలు కార్మికులను డైరెక్ట్ తెలుసుకోవడం సంతోషకరమైన విషయం. ఎందుకంటే వివిధ వాళ్ళు ఎన్నో రకాలుగా చెప్తారు, అవన్నీ కాకుండా డైరెక్ట్ అధికారులనే తీసుకొని రావడం, కార్మికుల మధ్యలోనే కార్మికులు చెప్పినవి విని దాన్ని త్వరగా పరిష్కరించడానికి జీఎం గారు సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఛాలెంజ్గా తీసుకొని కొంచెం తీసుకుంటే కార్మికులు కూడా మన కంపెనీ ఒకే గమ్యం ఒకే కుటుంబం అనేలాగా స్పందించినందుకు అధికారులకు జీఎం గారికి ప్రత్యేకమైన మా యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు. ఎందుకంటే డ్రైనేజ్ కానీ వాటర్ కానీ main main water, current, drainage, ఈ పార్కు అనేది ఉంటుంది. కాబట్టి జీఎం గారి చేతిలో ఉన్నది మాత్రము తొందరగానే అతి తొందరగానే చేయడం జరుగుతుంది. కొన్ని పైకి పంపించేది ఏదైతే ఉంటుందో అది పంపిస్తే దాన్ని కూడా మా యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య గారు కానీ మా యూనియన్ తరఫున సార్ తరఫున కూడా లెటర్ పెట్టి నోటు పెట్టి ఇచ్చి ఈ వివిధ కాలనీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మంచి అధికారులు ఉన్నందుకు ప్రత్యేకమైన GM.
మేడం, ఒక ఐదు నిమిషాలు చేస్తాను. ఒక ఐదు నిమిషాలు. Singareni collieries RG one ఏరియాలో ఈరోజు గంగానగర్ మిలీనియం క్వార్టర్స్లో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఇందులో ఇటు గుర్తింపు సంఘము నాయకులు మరియు వివిధ డిపార్ట్మెంటు హెచ్ఓడిస్ అంటే సివిల్, వర్క్షాపు, పర్సనల్ అన్ని అందరితో కలిసి కాలనీ వాసులతోని కలిసి ఇన్స్పెక్షన్ చేసి ఈ కాలనీలో ఉన్న సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కాలనీలో కాలనీలో ఉన్న ఉద్యోగులు వాళ్ళ కుటుంబ సభ్యులు మంచిగా ఉండాలి, కాలనీలన్నీ శుభ్రతతోని అన్ని వసతులతోనూ ఉండాలన్నది సింగరేణి చైర్మన్ గారి యొక్క ఆకాంక్ష. ఆ యొక్క దా దానికి అనుగుణంగానే ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. కొన్ని సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. కాలనీ వాసులకు కావాల్సిన కొన్ని వసతులు కూడా వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని తొందరలోనే మా చేతిలో ఉన్నాయి మేము వెంబటే తొందరనే చేసేస్తాం. అట్లనే ఏదైతే కొన్ని పైన అనుమతులు కావాలనో పై అధికారుల అనుమతులు తీసుకొని సమస్యలన్నీ పరిష్కారం చేసి కాలనీ యొక్క వసతులను మెరుగుపరచడానికి తప్పనిసరిగా కృషి చేస్తాం. Thank you.
C I T U చేపట్టిన బస్తీ బాటతో సింగరేణి యాజమాన్యం కదిలిందని సిఐటియు నేతలు అన్నారు. గోదావరిఖని గంగానగర్ మిలీనియం క్వార్టర్స్లో నివసిస్తున్న కార్మిక కుటుంబాలు అనేక సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మార్చి ఇరవై మూడున సిఐటియు బస్తీ బాట నిర్వహించిందని సంఘ రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి చెప్పారు. ఆ సమయంలో యాజమాన్యంతో మాట్లాడామన్నారు. ఈ సమస్యలు తక్షణం పరిష్కరించాలని కోరిన మీదట ఈరోజు ఆర్జీవన్ నిధుల మేనేజర్ డి లలిత్ కుమార్తో పాటు ఏరియా వర్క్షాప్, సివిల్ డిపార్ట్మెంట్ అధికారులు మిలీనియం క్వార్టర్స్లో నివసిస్తున్న కార్మిక కుటుంబాలతో చర్చించడం, వెంటనే స్పందన, అధికారులు రావడం కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మేదర్ సారయ్య, ఆర్జీవన్ అధ్యక్షుడు ఆరెపల్లి రాజమౌళి, తోట నారాయణరావు, పెరుమాళ్ళ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా ప్రతి ఆదివారం ఏదో ఒక ఏరియాలో బస్తీబాట కార్యక్రమం బట్టి అక్కడున్న కార్మిక సమస్యల్ని గుర్తించి ఆ మేనేజ్మెంట్లకి, అది ఫారెస్ట్ అయితే ఫారెస్ట్, సివిల్ అయితే సివిల్, జనరల్ మేనేజ్ పరిధిలో ఉంటే జనరల్ మేనేజ్ పరిధిలో, హాస్పిటల్ అటు సంబంధించిన అయితే చైర్మన్ గారికి, హాస్పిటల్ సంబంధించిన వాళ్ళకి లెటర్ల ద్వారా లేకపోతే వీడియోల ద్వారా వివరించి సమస్య పరిష్కరించడం కోసం సిఐటియు చొరవ తీసుకుంటుంది. గత రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అందులో భాగంగానే మిలియన్ గోదావరిఖని గంగానగర్ మిలియన్ క్వార్టర్లో క్వార్టర్లు మంచిగా ఉన్నాయి. గతంలో చైర్మన్ గారు పర్యటించిండ్రు, చాలా బాగున్నాయని చెప్పిండ్రు. చూద్దాం అనుకొని మార్చి ఇరవై మూడో తారీఖు నాడు ఈ బస్తీబాట కార్యక్రమంలో భాగంగా మిలియన్ క్వార్టర్స్ రావడం జరిగింది. క్వార్టర్లు బాగానే ఉన్నాయి, రోడ్లు బాగానే ఉన్నాయి, చెట్లు బాగానే ఉన్నాయి, కానీ కొన్ని మెయింటెనెన్స్ బాగాలేవు. మంచిళ్ళ ట్యాంకుల మీద మూతలు లేవు, మంచిళ్ళు సరిపోయిన రావట్లేదు, ఇక్కడ బోరింగ్లు పనిచేస్తలేవు, చెట్లు లైట్లకు అడ్డంగా ఉంది, చీకటిగా ఉంది. ఇట్లా కొన్ని చాలా సమస్యలు, డ్రైనేజ్ వ్యవస్థ కొన్ని ఇట్లా జామ్ అవుతున్నాయి, నల్లాలు లీక్ అవుతున్నాయి. ఆ ఆ సమస్యల్ని యాజమాన్య దృష్టికి తీసుకుపోయినాం. సివిల్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, అట్లాగే వీళ్ళందరినీ తీసుకొని కొన్ని ఎలక్ట్రికల్ సమస్యలు కూడా ఉండే, అవి వెంట వెంటనే యాజమాన్యం వీడియోల ద్వారా సిటీ కేబుల్ వార్తలు చూసి వాళ్ళందరూ కూడా ఈ కాలనీని ఒక మోడల్ కాలనీ చేయడానికి కోసం జిఎం గారి చొరవతో అందరూ సిద్ధపడ్డారు. ఇవాళ జిఎం గారు కూడా ఈ కాలనీలో పర్యటించి సమస్యల్ని ఆ నివాస ప్రాంత ప్రజల ద్వారా తెలుసుకొని సమ సమస్యలు పరిష్కరించడం కోసం వెంటనే పనులు చేపట్టిండ్రు. మేము సింగరేణి కాలనీ ఎంప్లాయీస్గా జిఎం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీరు ప్రతి కాలనీలో కూడా ఏదో ఒక రోజు నాడు మీరు పర్యటించినా మంచిదే, లేదా మాలాంటి వాళ్ళు ఏమన్నా సమస్యలు మీ దృష్టి తీసుకొస్తే సమస్యలు పరిష్కరిస్తే కార్మిక కుటుంబాలు వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పి మేము జిఎం గారికి, చైర్మన్ గారికి, అట్లాగే ఇందులో పాల్గొన్న సివిల్ డిపార్ట్మెంట్ డీజీఎం గారికి, అట్లాగే ఏరియా వర్క్షాపు ఎస్సీ గారికి, అట్లాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన కరుణ గారికి, అందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు చేస్తా ఉన్నాం. మీరు.
బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఈ నెల ఆరు నుంచి పదమూడో తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నామని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి అంజాపురం శ్రీనివాస్, బీజేపీ పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి తెలిపారు. గోదావరిఖని శారదానగర్లోని సరస్వతి శిశు మందిర్లో ఈరోజు బీజేపీ జిల్లా సమావేశంలో పాల్గొనడానికి వచ్చిన సందర్భంగా వారు ప్రెస్ మీట్లో మాట్లాడారు. బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఏప్రిల్ ఆరు నుంచి పదమూడో తేదీ వరకు పార్టీ నాయకత్వం దేశం మొత్తం పండుగలా నిర్వహించాలని నిర్ణయం తీసుకుందన్నారు. బీజేపీ పార్టీ మూడుసార్లు అధికారం చేపట్టి భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో ఇనుమడింపజేయడం జరుగుతున్నదన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో దేశం ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తుందన్నారు. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి స్వర్ణ జయంతి ఉత్సవాలు కూడా ఈ సంవత్సరం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల కామన్ మ్యాన్ కూడా వ్యతిరేకించే స్థితిలో పాలన ఉందని ఆరోపించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని సూచించారు. కందుల సంధ్యారాణి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు కర్ర సంజీవరెడ్డి, బల్మూరి అమరేందర్రావు, వనిత, గుండబోయిన లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
పాత కాంగ్రెస్ నాయకులు కూడా ఇవాళ ఎప్పుడెప్పుడా రేవంత్ రెడ్డిని దించాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. కాబట్టి కొత్త వారిని చేర్చుకుని ఇల్లీగల్ అయినా కానీ రాజ్యాంగ విరుద్ధంగానైనా కానీ సంఖ్యను పెంచుకోవాలా, భలే సుప్రీంకోర్టు తిట్టని కాక నేను జాయిన్ చేసుకుంటాను, పది నుంచి ఇంకా ఇరవై ఆరు ఇంకా పద్నాలుగు పదహారు జాయిన్ చేసుకోవాలి. నేను నా సొంతంగా కాంగ్రెస్ పాత నాయకులు వ్యతిరేకించిన కొద్ది మందిని కలుపుకొని నేను ప్రభుత్వాన్ని నేనే ఇంకా పది పదిహేను సంవత్సరాలు నడుపుతా అని చెప్పి అహంకారంతో మాట్లాడతాను. దానికి ఉదాహరణ ఒక్కటి చెప్తా. స్టేషన్ ఘన్పూర్ యొక్క ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ యొక్క ఎమ్మెల్యే మరి కడియం శ్రీహరి గారు మరి బీఆర్ఎస్ గెలిచినారు, కాంగ్రెస్ లో జాయిన్ అయినారు. ఇండికేషన్ ఏమేస్తా ఉన్నారు? మీరు జైన్ గాంధీ ఏ రకంగా అయితే స్టేషన్ ఘన్పూర్కు ఎనిమిది వందల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చానో, అక్రమంగా రాజ్యాంగ విరుద్ధంగా యాంటీ డిఫెక్షన్ లా ఉన్నప్పుడు కూడా నేను జాయిన్ చేసుకున్నాను, ఎనిమిది వందల కోట్ల రూపాయలు నేను ఇచ్చాను, మీరు రండి నేను సపోర్ట్ ఇస్తాను అని చెప్పేసి ఇండైరెక్ట్ ఇస్తూ అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఎన్నికలు రావు, ఏ ఉప ఎన్నికలు అవసరం లేదు అని చెప్పేసి ఇండైరెక్ట్ గా స్పీకర్ గారిని మార్గదర్శనం చేయడం జరిగింది. దాన్ని కూడా సుప్రీంకోర్టు తప్పుకొట్టింది. టెన్త్ షెడ్యూల్ యొక్క అర్థం పరమార్థం మార్చేటువంటి యొక్క మాటలు ఇది రాజ్యాంగ విరుద్ధం, సీఎంగా ఆ యొక్క మాటలు వారికి తగవు అని చెప్పేసి చివాట్లు పెట్టే విషయం మనం చూస్తాం. కాబట్టి Congress party, Congress government lost its credibility in the public. ఏ కోశానా కూడాను కాంగ్రెస్ ప్రజలకు న్యాయం చేయట్లేదు. కాబట్టి ప్రజల్లో విశ్వాసం కోల్పోతా ఉన్నది, కోల్పోయింది కూడాను. ఈ రాష్ట్రంలో నైదర్ బీఆర్ఎస్ నార్ కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ కాదు, కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రం ఇప్పటికే రుజువైంది. ఆ యొక్క విశ్వాసంతో మా కార్యకర్తల యొక్క కృషితోని రాబోయేటువంటి ఎన్నికల్లో జమిలీ ఎలక్షన్స్ అయినా కాకుండా ఈ యొక్క రాష్ట్రంలో ఇరవై ఎనిమిది కావచ్చు, ఇరవై తొమ్మిది కావచ్చు, లేక అంతకు ముందే కావచ్చు, ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఆ దిశగా మేము ప్రయత్నం మొదలుపెట్టాం.
పార్టీ భవిష్యత్ కార్యక్రమాలను రూపొందించుకొని భవిష్యత్తులో ఈ రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడున్న అధికారంలో ఉన్నటువంటి పార్టీ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ కానీ, ఈ రెండింటికి ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీని తయారు చేయాలి, ఆ రకంగా ముందుకోవాలనేటువంటి ఆలోచనతోని ఇవాళ కార్యకర్తలందరినీ సమాయత్తం చేయాలని చెప్పి మేము ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు పార్టీ వ్యవస్థాపకులు, ఈ పార్టీని ప్రజలు ఒక అమోఘమైనటువంటి పార్టీగా ప్రజలు ఒప్పుకొని ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యామ్నాయ పార్టీ, ఒక మార్గ మార్గదర్శనం చేస్తుంది. భారతీయ భారతదేశ రాజకీయాలకు, భారతదేశ యొక్క సంస్కృతికి, సాంప్రదాయాలకు భారతీయ జనతా పార్టీ మాత్రమే సరైనటువంటి పార్టీ అని చెప్పి అనేక కష్టపడి అనేక రకాలుగా ప్రజలను ఒప్పించి మెప్పించినటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు.
గోదావరిఖని విద్యానగర్లోని గీతాంజలి హై స్కూల్లో యూకేజీ విద్యార్థులు ఫ్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకున్న సందర్భంగా, అలాగే ఐదో తరగతి విద్యార్థులు ప్రైమరీ విద్యను పూర్తి చేసుకున్న సందర్భంగా విద్యార్థులను ప్రోత్సహించడం కోసం ఈరోజు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లను ట్రస్మా తెలంగాణ కన్వీనర్ అరకాల రామచంద్రరెడ్డి, ఇతర బాధ్యులు పరిపాటి అంజారెడ్డి, అదర్ సండే సమ్మారావు చేతుల మీదుగా ప్రదానం చేశారు. అలాగే ఈ విద్యా సంవత్సరం చదువులతో నిమగ్నమైన విద్యార్థులు మానసిక ఉల్లాసానికి పాఠశాలలో కల్చర్ ఫెస్టివల్ను నిర్వహించారు. ఈ ఉత్సవంలో చాలామంది విద్యార్థులు వివిధ నృత్యాలతో అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి కంది రవీందర్ రెడ్డి అధ్యక్షత వహించారు. పోషకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గోదావరిఖని పారిశ్రామిక నగర బజార్ ఏరియాలో కిరాయిదారులు తాము వ్యాపారం నిర్వహించే షట్టర్ల ఓనర్ల మీద ఈరోజు తిరుగుబాటు చేశారు. కదం తొక్కారు, నిరసనను వ్యక్తం చేశారు. స్థానిక శివాజీనగర్లో ఉన్న ఇటీవల యాజమాన్యం కూల్చివేసిన సింగరేణి క్వార్టర్స్కు ఆనుకుని ఉన్న సుమారు నలభై షట్టర్ల కిరాయి విషయంలో వివాదం నెలకొంది. సింగరేణి క్వార్టర్స్ కూల్చివేసిన నేపథ్యంలో ఈ షట్టర్లలో చిరు వ్యాపారం చేసే కిరాయిదారులు కిరాయి ఇవ్వడం లేదంటూ కొందరు యజమానులు ఆ షట్టర్లకు తాళం వేశారు. ఇది వివాదాస్పదంగా మారింది. ఈ సమస్య పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. అయితే యజమానులు తమ పట్ల దౌర్జన్యం చేస్తున్నారంటూ కిరాయిదారులు ఈరోజు ఏకమయ్యారు. షట్టర్ల యజమానులకు వ్యతిరేకంగా కిరాయిదారులు పోస్టర్లను వేశారు. తమ షాపులను ఈ చిరు వ్యాపారులు బంద్ చేశారు. నిరసన ప్రదర్శన చేశారు. చివరకు పోలీసు అధికారి ఇచ్చిన సూచనతో తాము ఆందోళన విరమిస్తున్నట్లుగా చిరు వ్యాపార కిరాయిదారులు చెప్పారు.
నేను ఇక్కడ సింగరేణి క్వార్టర్స్ని ఆనుకుని ఉన్నటువంటి సింగరేణి షెడ్లో కిరాయికి ఉంటున్నాను గత కొన్ని సంవత్సరాలుగా. అయితే మా పక్కన ఉన్నటువంటి షట్టర్లను, అంటే ఉస్మాన్ భాయ్ వాళ్ళ షట్టర్లను మొన్న ఓనర్ వాళ్ళు వచ్చి చిన్న తాళం వేసుకొని వెళ్ళిపోయారు.
తాళం
ఏదైనా సమస్య ఉంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఈయన ఉంటాడు.
గత ముప్పై సంవత్సరాలు
గత ఏదైనా సమస్య ఉంటే మేము అందరం కలిసి మాట్లాడుకుందామని చెప్పాను. అయినా కూడా అనవసరంగా ఆయనే షట్టర్కు తాళం వేసి ఆయనే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది స్టేషన్లో. అయితే మేము అనుకునేది ఒకటి ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా ఇందులోనే మేము చిరు వ్యాపారస్తులము నివసిస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు గెలిచినాక తర్వాత ఆయన ఒక మాట చెప్పారు, గౌరవనీయులు ముఖ్య మా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ఏమనంటే, ఇప్పుడు ఉన్న వ్యాపారస్తులు మీ షటర్లను ఎవరు ఖాళీ చేయొద్దు, అందులోనే ఉండాలి, మీ షటర్లు మీ వచ్చేంత వరకు కూడా మీరు అందులోనే ఉండి నివసించాలని ఒక మాట ఇచ్చారు. తర్వాత కూడా మాకు ఏంటంటే మళ్ళీ షటర్లు కట్టిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అయితే ఈ త్వరితరైన ఈ పని జరగకుండా ఏమవుతుందంటే, జరగకపోవడం వల్ల వీళ్ళ ఓనర్ల వల్ల దౌర్జన్యం బాగా పెరిగిపోతుంది. ఇది మా డబ్బులు బాగా ఆశిస్తున్నారు. ఒకటి విషయం ఏంటంటే, మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిన ప్రకారం మాకు షటర్లను తొందరగా కట్టి ఇవ్వగలరు, ఈ సమస్య నుండి మాకు పరిష్కారం పరిష్కారం చేయగలరని ఎమ్మెల్యే గారికి మరియు సింగరేణి యాజమాన్యానికి మేము విన్నవించుకుంటున్నామండి. నమస్కారం.
వ్యాపారం చేసుకుంటున్నాం మేము. వాళ్ళకి రెగ్యులర్గా కిరాయి కడుతూ మరి అడ్వాన్స్ ఇస్తూ మా మా షాపులు మేము నడుపుకుంటున్నాము. ఈరోజు సింగరేణి వాళ్ళు ఇంకా క్వార్టర్లు ఖాళీ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా వాళ్ళు ఓనర్లు మా మీద దౌర్జన్యానికి పాల్పడి కిరాయిలు అధికంగా పెంచమని, అడ్వాన్సులు ఎక్కువ ఇవ్వమని మాపై ఒత్తిడి తెస్తున్నారు. దానికి నిరసనంగా మా షట్టర్లకు తాళాలు వేసి పోలీస్ వారికి హ్యాండ్ ఓవర్ చేసినారు. దాన్ని మాకు ఏ విధమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. నిన్న రెండు రోజుల నుంచి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు వ్యాపారాలు లేవు, మేము రోడ్డు మీద బతుకుతున్నాము. దయచేసి మాకు దీని విధంగా మాకు ఏదైనా సహాయం చేయండి, మాకు దీని పరిష్కారం చూపండి. మేము వెళ్ళిపోమంటారా, మమ్మల్ని ఇక్కడనే ఉండమంటారా, లేకపోతే మేము ఊరేసుకొచ్చి వస్తాము. మా పరిష్కారాన్ని మీరు తొందరగా ఆలోచించండి.
సంవత్సరాల నుంచి ఈ షటర్లో మేము ఉంటాను. మా ఓనరు ఆ అకస్మాత్తుగా తాళం వేసిపోయిండు నిన్న. దానికి మేము బాగా చింతిస్తున్నాం.
ఎందుకేసి
కిరాయి పెంచమని కిరాయి పెంచమని వేసిపోయిండు.
ఖాళీ చేయమని ఖాళీ చేయమని
ఖాళీ చేయమని కిరాయి పెంచుతా అన్నాడు. అడ్వాన్స్ ఉన్నది, అగ్రిమెంట్ కూడా ఉన్నది మాకు. ఇంకా ఆరు నెలల అగ్రిమెంట్ ఉన్నది,
ఎంత అడ్వాన్స్ ఉన్నది, ఎంత కిరాయి కడతారు?
అడ్వాన్స్ ఉన్నది.
ఎమ్మెల్యే గారు
ఇరవై వేలు కిరాయి కడుతున్నాం.
ఎమ్మెల్యే గారు గెలిచి
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు గెలిచినాక మాకు ఇక్కడ
వారు కూడా మాకే ఇస్తా అన్నారు.
మా రూములు మాకే ఇస్తా అన్నాడు.
దయచేసి న్యాయం చేయగలరు.
దయచేసి న్యాయం చేయగలరు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.